Hi friends, welcome to Shiva tutorial. Friends, మన సబ్స్క్రైబర్లో ఒక పర్సన్ ఏమని అడిగారంటే, ఫిఫ్త్ మోడల్ నాకు అర్థం కాలేదు బ్రదర్, ఇంకొకసారి చెప్పరా అని అడిగారు. అయితే ఈ వీడియో చేస్తున్నాను చూడండి, ఫిఫ్త్ మోడల్ ఏ విధంగా చేయాలో. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ క్లారిటీగా చదవండి. క్వశ్చన్ క్లారిటీగా చదివితే మనకి మ్యాక్సిమం ఆన్సర్ అనేది ఈజీగా చేయొచ్చు. చూడండి, ఒక పనిని ఏ 18 రోజుల్లో చేయగలరు, బి 24 డేస్లో చేయగలరు. ఇద్దరు కలిసి పని ప్రారంభించిన తరువాత 8 రోజులకి, అంటే ఇద్దరు కలిసి అంట 8 రోజులు కలిసి పని చేశారు. చేసి ఏం చేశారు, 8 రోజుల తర్వాత ఏ అనే వ్యక్తి పనిని వదిలి వెళ్ళిపోయాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన ఈ పని అనేది ఇక్కడతో ఎండ్ అవుతుంది. ఓకేనా? ఇది మొత్తం ఏమంటుందంటే టోటల్ వర్క్. దీన్ని మొత్తం మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నదాన్ని టోటల్ వర్క్ అని అనుకుంటున్నాం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టోటల్ వర్క్ ఉంది ఇది. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకే చేశారు, అంటే 8 రోజులు చేశారు. ఎవరు చేశారు? ఏ ప్లస్ బి, అంటే ఇద్దరు కలిసి చేశారు కదా, అందుకని ప్లస్ చేశాను. ఇద్దరు కలిసి పనిచేసిన తర్వాత ఏమవుతుంది, 8 రోజులకి ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కదా, సంథింగ్ ఎన్ని రోజులు తెలియదు. ఇక్కడ ఉన్న ఈ వర్క్ను ఎవరు చేశారంటే బి అనే వ్యక్తి మాత్రమే చేస్తాడు, ఎందుకంటే ఏ వెళ్ళిపోయాడు. ఓకేనా? ఇది కాన్సెప్ట్, ఓకేనా? అర్థమవుతుందా? ఇది ఫిఫ్త్ మోడల్. దీని తర్వాత నేను ఈరోజు చెప్పింది ఏంటంటే సిక్స్త్ మోడల్. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలాంటి ప్రాబ్లమ్ని ఏ విధంగా చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ చెప్తాను. ఏ అనే వ్యక్తి ఎన్ని రోజుల్లో ఒక పనిని కంప్లీట్గా చేయగలడు? 18 డేస్, 18 డేస్లో చేయగలడు. ఇది ఏ అనే వ్యక్తి. మరి బి అనే వ్యక్తి ఎన్ని రోజుల్లో చేయగలడు? 24 డేస్. ఓకేనా? 24 డేస్. ఇద్దరు కలిసి ఎన్ని రోజులు? ఇద్దరు కలిసి పని ప్రారంభించిన తర్వాత 8 రోజులకి. ఇప్పుడు మనకి ఫస్ట్ ఏం తెలవాలి? Total work. Total వర్క్నే మనం ఏమంటాం? LCM. ఓకేనా? చూడండి, 18 24 యొక్క LCM ఎంత? చూడండి, ఇది ఈ విధంగా వచ్చినప్పుడు మీరు మరలా 18 24 అని రాయొద్దు, వెంటనే మీకు గుర్తు రావాలి. 12 15 20 యొక్క LCM ఎంత అవుతుంది? 18 24 యొక్క LCM ఎంత అవుతుంది? ఓకేనా? సరే చెప్తాను చూడండి. 18 అండ్ 24లో 24 పెద్దది కదా, దాన్ని పట్టుకున్నారు కదా, పట్టుకున్నారు. అయితే ఈ 18 టేబుల్లో 24 వస్తుందా? రాదు. 24కి ఇంకొక 24 కలపండి, ఎంత అవుతుంది? 48. 48 అనేది 18 టేబుల్లో వస్తుందా? రాదు. కాబట్టి నెక్స్ట్ ఏమవుతుంది, ఇంకొక 24ని కలుపుతారు. అప్పుడు 48 ప్లస్ 24 ఎంత అవుతుంది? 72. అంటే ఈ 72 ఏంటిది? LCM are total work, మొత్తం పని. ఇక్కడ ఏ మొత్తం 72 వర్క్ ఉంది, కానీ 18 డేస్లో చేస్తున్నాడు. అంటే రోజుకి ఎన్ని యూనిట్ల భాగం, ఎన్ని యూనిట్ల పని చేస్తున్నాడు? 4 యూనిట్ల వర్క్ చేస్తున్నాడు. 4 యూనిట్ల వర్క్ తోటి 18 రోజులు చేస్తే 72 భాగాల్ని పూర్తిగా కంప్లీట్ చేయగలడు. ఇక్కడ చూడండి, 24 రోజుల్లో చేస్తున్నాడు. అంటే టైం ఎక్కువ తీసుకుంటున్నాడు. టైం ఎక్కువ తీసుకుంటే ఇతని యొక్క సామర్థ్యం పెరుగుతున్నట్లా తగ్గుతున్నట్లా? ఖచ్చితంగా తగ్గుతుంది. అంటే ఇతనికి శక్తి లేదు. 24 రోజులు చేస్తున్నాడు, రోజుకు 3 భాగాలు మాత్రమే చేయగలుగుతున్నాడు. ఇలా రోజుకు 3 భాగాలు చేస్తూ 24 రోజులు చేస్తే 72 భాగాల్ని కంప్లీట్గా చేయగలడు. ఓకేనా, అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? చూడండి, నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏమంటారు, ఎప్పుడైనా చూడండి, ఇద్దరు కలిసి ఎన్ని రోజులు? 8 రోజులు పనిచేశారు. ఎన్ని రోజులు? 8 రోజులు. నేను ఇంకా దీన్ని సింపుల్గా ఏ విధంగా చేయాలి నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఈ 4, ఇదేమో ఏ యొక్క ఎఫిషియన్సీ, ఇదేమో బి యొక్క ఎఫిషియన్సీ ఏమో 3. వీళ్ళిద్దరి యొక్క ఎఫిషియన్సీ ఎంత అవుతుంది? 7, అంతే కదా, 7 అవుతుంది కదా. ఈ 7 ఎఫిషియన్సీ తోటి ఎన్ని రోజులు పనిచేశారు వాళ్ళు? 8 రోజులు, అంతే కదా. నేను ఫార్ములాస్ గుర్తుపెట్టుకోమన్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా అవి గుర్తుపెట్టుకోండి. 3 ఫార్ములాసే ఉన్నాయి. రోజులు ఇంటూ సామర్థ్యం is equal to మొత్తం పని. ఓకేనా? రోజులు అడిగితే ఏం చేస్తామంటే మొత్తం పని ఎప్పుడైనా సరే నేను పైనే ఉంటానంటది. రోజులు ఈక్వల్ టు మొత్తం పని బై సామర్థ్యము, సామర్థ్యము ఈక్వల్ టు మొత్తం పని బై రోజులు. ఓకేనా? ఇక్కడ ఏంటిది? సామర్థ్యం, ఇదేంటిది? రోజులు. మొత్తం పని వస్తుందా? ఎంత వస్తుంది? 7 8 7 8 జర్ 56. అంటే టోటల్గా ఏమో 72 భాగాలు వర్క్ ఉంది. అయితే 72 యూనిట్లలో 56 యూనిట్లు కలిసి ఏం చేశారంటే ఇద్దరు కలిసి కంప్లీట్ చేశారు. ఈ చేసిన తర్వాత ఏ అనే వ్యక్తి నేను వెళ్ళిపోతున్నాను, నాకు వర్క్ ఉందని చెప్పి, లేకపోతే నాకు అర్జెంట్ ఉందని చెప్పేసి ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు అనుకుందాం. ఇక్కడ అదే కదా, ఏ పనిని వదిలి వెళ్ళాడు అంటే ఇక్కడ 56 భాగాలు కలిపి చేసిన తర్వాత ఇంకా మిగిలిన భాగాలు ఉన్నాయి కదా, అంటే 72 కంప్లీట్ చేయలేదు కదా. అప్పుడేమవుతుంది? 16 భాగాల వర్క్ అనేది మిగిలిపోతుంది. ఈ 16 భాగాల్ని ఎవరు చేయాలి? ఉన్నదే ఇద్దరు. దాంట్లో ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు 8 రోజుల తర్వాత. ఇంకెవరున్నారు? బి అనే వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు ఉన్నదేమో టోటల్ వర్క్ ఏమో 16, చేయాల్సింది ఎవరు? బి. బి రోజుకి ఎన్ని సామర్థ్యం చేయగలుగుతాడు? 3 యూనిట్లు పని చేయగలుగుతాడు రోజుకి. మరి ఎన్ని రోజులు చేయగలుగుతాడు అంటే 3 5ల 3 5 జర్ 15, అక్కడ 1 మిగులుతుంది కదా, 15లో 16లో 15 పోతే 1 మిగులుతుంది కాబట్టి 1 పైన వేసాను, కింద డినామినేటర్లో 3 ఉంది కాబట్టి 3 వేసాను. అంటే 5 1/3 రోజుల్లో మిగిలిన పనిని బి కంప్లీట్ చేయగలడు. ఓకేనా? బి అనే వ్యక్తి కంప్లీట్ చేయగలడు. ఇప్పుడు మిమ్మల్ని ఎన్ని విధాలుగా క్వశ్చన్లు అడగచ్చు అంటే, మొత్తం పని ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయింది, బి ఒక్కడే మిగిలిన పనిని ఎన్ని రోజుల్లో చేశాడు, ఈ విధంగా అడిగినప్పుడు మొత్తం పని అంటే ఫస్ట్ ఏం చేశారు? 8 రోజులు ఇద్దరు కలిసి పని చేశారు కాబట్టి 8 ప్లస్ బి ఒక్కడే ఎన్ని రోజులు చేశాడు?
5 1/3 అంటే 13 1/3 డేస్ మొత్తం వర్క్ జరగడానికి పట్టింది. మరి బి ఒక్కడేనంటే 5 1/3 డేస్లో కంప్లీట్ చేశాడు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ చూడండి, ఏ 18, బి 24, ఎల్సిఎం 72, 8 రోజుకి 4 భాగాలు, రోజుకు 3 భాగాలు. ఇద్దరు కలిసి ఎన్ని రోజులు చేశారు? 8 రోజులు చేశారు. రోజుకి 7 సామర్థ్యం, 7 భాగాలు చేస్తారు. అట్లా 56 భాగాలు చేశారు. ఇప్పుడు ఏ వెళ్ళిపోయాడు, ఏ వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని భాగాలు మిగులుతాయి? 16 భాగాలు మిగులుతాయి. ఇక్కడ చూడండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది కొట్టేసిన 16 భాగాలు మిగిలిపోయినాయి. ఈ 16 భాగాలను ఎవరు చేయాలి? బీనే కదా. బి యొక్క సామర్థ్యం ఎంత? 3. కాబట్టి 16/3, 5 1/3%, 5 1/3 డేస్ అనేది బి మిగిలిన పనిని కంప్లీట్ చేయడానికి పట్టింది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ ఒక పనిని 20 రోజులు, బి 25 రోజులు, ఇద్దరు కలిసి, ఇది నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను చూడండి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఒక పనిని ఏ 20 డేస్లో, బి 30 డేస్లో చేయగలరు. ఇద్దరు కలిసి పని ప్రారంభిస్తారు. కొంతకాలం తర్వాత, అంటే ముందు ఇవ్వట్లే, ఇప్పుడు కొంతకాలం తర్వాత అంటే బి వెళ్ళిపోయాడంట. బి వెళ్ళిపోయిన తర్వాత ఏ మిగిలిన పని 10 డేస్లో కంప్లీట్ చేశాడంట. ఎన్ని డేస్లో? 10 డేస్లో కంప్లీట్ చేశాడంట. ఇది ఒక్కటి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, ఈజీ, చాలా ఈజీ. ఇవి మనకి ఎఫిషియన్సీ దొరికితే దేన్నైనా సరే తీసుకొని రావచ్చు, ఎక్కడి నుంచి ఏ ప్రాబ్లం అయినా తీసుకురావచ్చు. ఫస్ట్ నాకు కన్వీనియంట్ లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి బ్రదర్ మీరు, సరేనా? అడ్జస్ట్ అవ్వండి కొంచెం, నేను దీన్ని రెక్టిఫై చేసుకుంటాను, ఎలాగోలా మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, కొంచెం ఓపిక పట్టండి. ఏ అనే వ్యక్తి 20 రోజులు, అవును కదా. బి అనే వ్యక్తి 30 రోజుల్లో పని చెయ్యగలరు. మీకు ఇలాంటివి ఇస్తాడు గ్రూప్ డిలో, మరీ హార్డ్ ఇవ్వడు, ఇలానే ఇస్తాడు మిగిలిన పనిని, లేకపోతే కొన్ని రోజుల తర్వాత, కొన్ని రోజుల ముందు అనే ఇలాంటి క్వశ్చన్స్ వేస్తాడు. ఖచ్చితంగా మాత్రం మన ఛానల్లో చూస్తూ ఉండండి. మీకు గ్రూప్ డిలో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా 20 మార్క్స్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఎందుకంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ప్రతిదీ కూడా. ఎఫిషియన్సీ అంటే ఏంటిది, మరి టోటల్ వర్క్ అంటే ఏంటిది, డేస్ అంటే ఏంటిది, డేస్కి వాటికి 3 ఉన్న ఫార్ములాస్ ఏంటిది, ఎల్సిఎంని ఏ విధంగా ఈజీ కనుక్కోవచ్చు, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. కొంతమంది నోట్స్ కూడా రాసుకుంటున్నారు, వెరీ గుడ్, అలా చేయండి. అలా చేస్తే ఇంకా మీకు మంచిగా ఉంటుంది. అయితే ఏ 20 రోజులు, బి 30 రోజులు. అయితే వీళ్ళ యొక్క టోటల్ వర్క్ కావాలి కదా మనకి. టోటల్ వర్క్ అన్నా ఎల్సిఎం అన్న ఒకటి కాబట్టి 20 30 యొక్క ఎల్సిఎం ఎంత అవుతుంది? 60 అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను డైరెక్ట్గా రాస్తున్నాను ఎందుకంటే మీరు చేస్తా ఉన్నారు కదా, అలవాటు అవుతుంది. 30 అనేది పెద్ద నెంబర్ కాబట్టి దాన్ని తీసుకున్నాను. 20 టేబుల్లో 30 రాదు కాబట్టి మళ్ళీ దీనికి ఒక 30 యాడ్ చేస్తే 60 అవుతుంది. 23 కాబట్టి ఇక్కడ ఏ 20 రోజుల్లోనే చేస్తున్నాడు. 20 రోజులు అంటే తక్కువ రోజుల్లో చేస్తున్నాడు కాబట్టి అతని యొక్క సామర్థ్యం ఏమవుతుంది? ఎక్కువ ఉంటుంది. ఇతను ఎక్కువ రోజుల్లో చేస్తున్నాడు కాబట్టి అతని సామర్థ్యం తక్కువ ఉంటుంది. అంటే ఏ యొక్క సామర్థ్యం 3, బి యొక్క సామర్థ్యం 2. అంటే ఏ రోజుకు 3 భాగాలు చేస్తాడు, బి రోజుకు 2 భాగాలు చేస్తాడు. ఓకేనా? అయితే ఇక్కడ ఏమవుతుంది, కొంతకాలం తర్వాత అంటే టోటల్ వర్క్ ఏంటిది, ఇదే కదా టోటల్ వర్క్. ఈ టోటల్ వర్క్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చేశారనుకుందాం ఇద్దరు. ఓకేనా? చూడండి, ఇక్కడ కొంతకాలం తర్వాత బి పనిని వదిలేళ్ళాడు, అంటే ఇద్దరు కలిసి చేసినట్టే కదా. ఈ కొంతకాలాన్ని ఎక్స్ అనుకోండి. ఈ ఎక్స్ కాలంలో వీళ్ళిద్దరు ఏం చేశారు అనుకోవటం, మళ్ళీ అది ఇది కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏ మరియు బి చేస్తున్నా ఉన్నారు, ఏ ప్లస్ బి చేస్తూ ఉన్నారు. దీన్ని చేసిన తర్వాత ఏమైపోయింది, బి పనిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. బి పనిని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత మిగిలిన ఇక్కడ పని ఉంది కదా, బి వెళ్ళిపోయిన తర్వాత ఏ ఒక్కడే చేయాలి కదా ఈ పనిని బి ఏ ఒక్కడే చేయాలి కాబట్టి ఆ ఏ ఒక్కడేనంట ఆ పనిని 10 రోజుల్లో చేశాడంట. 10 రోజులలో గుర్తుపెట్టుకోండి, దొరికింది మనకు ఆన్సర్ అనేది దొరికిపోయింది. చూడండి, ఏ ఎన్ని రోజుల్లో చేశాడు, 10 రోజులు. అసలు 10 రోజుల్లో ఏ చేస్తున్నాడు, ఆ ఒక్కడే కదా, ఏ అనే ఒక్క వ్యక్తి మాత్రమే చేస్తున్నాడు. అతని యొక్క సామర్థ్యం ఎంత, ఏ యొక్క సామర్థ్యం ఎంత, 3 కదా. 10 రోజుల్లో 3 సామర్థ్యంతో చేస్తే మొత్తం ఎంతవరకు చేసిండు, 30 భాగాలు చేసేసిండు ఏ ఒక్కడే. అంటే ఉంది 60, 60లో ఏ ఒక్కడే ఏం చేసిండు, 30 భాగాలు నేను ఒక్కనే చేశానని చెప్పాడు. ఇంకెన్ని భాగాలు మిగిలిపోయినాయి, 30 భాగాలు అనేవి మిగిలిపోయినాయి. ఈ 30 భాగాల్ని ఇక్కడి నుంచి ఇక్కడ వరకే కదా, ఈ 30 భాగాలను ఎవరు చేశారు, ఏ ఒక్కడు చేశాడా, బి ఒక్కడు చేశాడా, కాదు. ఎవరు చేశారు, ఏ మరియు బి. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇద్దరు పని ప్రారంభిస్తారు కొంతకాలం తర్వాత. ఈ కొంతకాలమే కదా మిగిలిపోయినాయి 30 భాగాలు. ఇద్దరు కలిసి ఎన్ని, ఏ అనే వ్యక్తి యొక్క సామర్థ్యం 3, బి అనే వ్యక్తి యొక్క సామర్థ్యం 2. కాబట్టి 2 కలిపితే 5, 5 ఒకట్ల 5 ఆర్ల, అంటే ఇద్దరు కలిసి 6 రోజులు చేస్తారు. 6 రోజులు చేసిన తర్వాత ఏ ఏం చేస్తాడు, బి ఏం చేస్తాడంటే పనిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. వదిలిపెట్టిన తర్వాత ఏమవుతుందంటే మిగతా పనిని ఏ చేస్తాడు. ఎన్ని రోజులు అంటే 10 రోజులు. ఓకేనా? ఇక్కడ మనకేమిచ్చిండు, ఏ మరియు బిలు కలిసి ఎన్ని రోజులు పని చేశారు, ఏ మరియు బిలు ఎన్ని రోజులు చేశారు, మనకు 6 రోజులు వచ్చింది. ఓకేనా, 6 రోజులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇద్దరు కలిసి పనిచేసింది 6 రోజులు. టోటల్ వరకు 10 + 6 16 డేస్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇంకా ఏమేమి టైప్స్ ఉన్నాయో చూస్తాను చూడండి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు అర్థమైతే నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో మీరు ఆ విధంగా నాకు చెప్తే నేను ఇంకా ఎక్కువగా చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా, చూడండి, ఒక పనిని ఏ 10 డేస్లో, బి 15 డేస్లో చేయగలరు. ఇద్దరు కలిసి పని ప్రారంభిస్తారంట. కొంతకాలం తర్వాత ఏ పనిని వదిలిపెట్టి వెళ్తాడంట. మిగిలిన పనిని బి 2 రోజుల్లో కంప్లీట్ చేస్తాడు. అయితే మొత్తం పని పూర్తవడానికి పట్టే సమయం, మొత్తం పని గుర్తుపెట్టుకోండి, మొత్తం పని ఏ మరియు బి కాదు, మొత్తం పని. ఓకేనా, ఈ ప్రాబ్లం మీరు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ ప్రాబ్లం మీరు ఖచ్చితంగా చేయండి. కొంతమంది హోంవర్క్ ఇస్తే, అంటే నేను ఈ యూట్యూబ్లో ఈ క్లాసెస్ చెప్పేటప్పుడు ఏదైనా హోంవర్క్ ఇచ్చానంటే ఖచ్చితంగా దానికి ఆన్సర్ పెడుతున్నారు. చాలా thanks అండి. మీరు రెస్పాండ్ అవుతున్నందుకు. ఓకేనా? ఈ ప్రాబ్లం మీరు చేయండి. నెక్స్ట్ ప్రాబ్లంని మనం చూద్దాము. ఇది కొంచెం లెంతీ చాప్టర్, ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి త్వరగా త్వరగా నేర్చుకోవాలి. అండ్ ఏంటిదంటే ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి ఫ్రెండ్స్. ఈ ఒక్క బుక్లో లేదు, ఇది ఇక్కడ వరకే లేదు, మళ్ళా వేరే బుక్లో కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఈ ప్రాబ్లం ఒకటి, ఇది కొంచెం హార్డ్గా భావిస్తారు, కొంచెం చూడండి ఈ ప్రాబ్లంని ఎలా చేయాలో. ఓకేనా? ఏ అనే వ్యక్తి ఒక పనిని 36 రోజుల్లో, బి అనే వ్యక్తి 54 రోజుల్లో, సి అనే వ్యక్తి 72 రోజుల్లో చేయగలరంట. విడివిడిగా విడివిడిగా చేయగలరు. ముగ్గురు కలిసి పని ప్రారంభిస్తారంట. ముగ్గురు కలిసి పని అయితే ప్రారంభిస్తారు. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వర్క్ ఉంది, ఈ ముగ్గురు కలిసి పని ప్రారంభిస్తారు. పని పూర్తవ్వడానికి 8 రోజుల ముందు, అంటే ఇది 8 రోజుల ముందు, అంటే ఇది మొత్తం 8 రోజుల ముందు కంప్లీట్ అయిపోయింది. అంటే ఇక్కడ ఉన్నారనుకోండి, ఎరా ఇంకా ఎన్ని రోజులు పని పూర్తి అవుతుందని అంటే ఆ 8 రోజుల్లో కంప్లీట్ అవుతుంది అని అన్నాడు. అయితే 8 రోజుల్లో పని పూర్తి అవ్వడానికి ముందు ఏం చేశాడంటే ఏ పనిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏ అనే వ్యక్తి ఏం చేశాడు? వెళ్ళిపోయాడు. నేను వెళ్ళిపోతున్నా అని చెప్పాడు. మరి 8 రోజుల ముందు వెళ్ళిపోయాడు. ఓకేనా? ఇక్కడ ఏమవుతుంది? 12 రోజుల ముందు బి అనే వ్యక్తి వెళ్ళిపోయాడంట. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 12 రోజుల్లో కంప్లీట్ అవుతుంది అనుకుందాం. ఇక్కడ 8, ఇక్కడ 12, అంటే 4 రోజులు. ఈ 4 రోజులు ఉంది చూసారా ఫ్రెండ్స్? ఈ 4 రోజులు ఎవరు చేశారంటే ఇక్కడ 12 అవుతుంది కదా, ఇక్కడ నుంచి చూడండి చివరి నుంచి ఎన్ని అవుతుంది? 12 అవుతుంది. ఈ 12 రోజుల ముందు ఎవరు వెళ్ళిపోయారు? బి అనే వ్యక్తి ఇక్కడే వెళ్ళిపోయాడు, ఇంకా రాకముందే వెళ్ళిపోయాడు. బి వెళ్ళిపోతే ఎవరు చేస్తారు? ఏ మరియు సి. అప్పుడు ఏ అనుకుంటాడు, సరే నేను ఒక్కడనే లేను కదా, నాతో పాటు సి కూడా ఉన్నాడని చెప్పి అనుకుంటాడు. అంతలోకి ఏమవుతుందంటే 8 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది అనగా మళ్ళీ సి ఏం చేస్తాడు, ఏ అనే వ్యక్తి ఏం చేస్తాడంటే నేను వెళ్ళిపోతున్నానని ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. మరి ఈ 8 రోజుల వరకుని ఎవరు చేస్తారు? ఖచ్చితంగా చివరిలో ఉన్న సి మాత్రమే చెయ్యగలడు. ఇదే అడిగింది అక్కడ, ఏం లేదు, ఇదే అడిగారు. చాలా ఈజీగా చెయ్యొచ్చు. ఇక్కడ నేను ఒకటి అడుగుతాను చెప్పండి ఫ్రెండ్స్, ఇక్కడ 8 రోజుల ముందు చేసిన వాళ్ళు ఎంతమంది? ఈ ఇక్కడ ఉంది కదా 4 రోజులు, ఎందుకంటే చివరి నుంచి తీసుకుంటే 12 అవుతుంది, దాంట్లో నుంచి 8 మైనస్ చేస్తున్నాం. ఎందుకు మైనస్ చేస్తున్నాం? ఇక్కడ ఏ అనే వ్యక్తి 8 రోజుల ముందు వెళ్ళిపోయాడు, బి అనే వ్యక్తి మాత్రం 12 రోజుల ముందు వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ ఈ భాగం ఉంది కదా, ఈ భాగంలో వర్క్ చేసింది ఎవరని అంటే బి మరియు సారీ ఏ మరియు సి, ఏ మరియు సి. ఏ అనే వ్యక్తి 8 రోజుల ముందు వెళ్ళిపోయాడు. కన్ఫ్యూజ్ ఉందా? కన్ఫ్యూజ్గా ఏమైనా ఉంటే చెప్పండి, మళ్ళీ నేను చెప్తాను. ఓకేనా? నేను ఇప్పుడు దీన్ని వీడియో చేస్తాను చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, బ్రదర్ అర్థం కాలేదు మరలా ఒకసారి చెప్పండి అంటే ఖచ్చితంగా నేను దీని గురించి మరలా చెప్తాను, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి మీకు అర్థం అవ్వడానికి.
సారీ ఫ్రెండ్స్,
Sorry sorry 6.
ఏ అనే వ్యక్తి 36 రోజులు, బి అనే వ్యక్తి 54 రోజులు, సి అనే వ్యక్తి 72 రోజులు. కన్ఫ్యూజ్ అవ్వమాకండి, చాలా ఈజీగా ఉంటుంది. దీని యొక్క ఎల్సిఎం ఎంత అవుతుందో చూద్దాం. 72 పెద్దది, దాన్ని పట్టుకున్నారు కదా, అలానే ఉంచండి. 72 36 టేబుల్లో వస్తుంది కానీ 54 టేబుల్లో రాదు. కాబట్టి ఏం చేస్తారు, 72ని డబల్ చేయండి, అంటే 144, 144. 144 కదా, 144 అనేది దీంట్లో వస్తుంది కానీ దీంట్లో రాదు. కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు 144కి ఇంకొక 72 కలిపితే ఏమవుతుంది, 216, 216. ఓకేనా? మనకు తెలవాలి 72 మూడు ఎంత అవుతుంది, 7 మూడు 21 అంటే 210. అర్థమవుతుంది కదా, 72 ఇంటూ 3 కదా, 7 మూడు 21 అంటే 210, 7 మూడు 6 అంటే 216. ఓకేనా? ఎల్సిఎం ఈ విధంగా, అంటే సింపుల్ క్యాలిక్యులేషన్ ఈ విధంగా చేయాలి, గుర్తుపెట్టుకోండి. అయితే 36ని ఎంతతో ఇంటూ చేస్తే మనకి ఈ 216 వస్తుంది. చూడండి, ఇక్కడ కనుక 4 తీసుకున్నాం అనుకోండి, 4 మూల 12, కాబట్టి 6 తీసుకుంటే 6 మూల 18 అంటే 180 దగ్గరకు పోతుంది. కాబట్టి 36 ఆర్ల, ఎందుకంటే ఇతని యొక్క 36 రోజులే పడుతుంది కాబట్టి సామర్థ్యం ఎక్కువ ఉంది. ఇతనికి 54 రోజులు పడుతుంది కాబట్టి సామర్థ్యం తక్కువ ఉంది. ఇతనికి 72 రోజులు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా సామర్థ్యం తక్కువ ఉంది. అయిపోయింది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది వర్క్. ఆ వర్క్ ఎంత, 216 యూనిట్లు. ఓకేనా? యూనిట్స్. ఓకేనా? ఇప్పుడు ఏమంటాడు, ముగ్గురు కలిసి పని ప్రారంభిస్తారు. ముగ్గురు కలిసి ఏం చేస్తారంటే పని ప్రారంభిస్తారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు, పని చేద్దామని స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, పని పూర్తవడానికి ఇక్కడ వరకు 8 రోజులు పడుతుంది. 8 రోజులు ఇక్కడతోటి 8 రోజులు కనుక మనం పని చేస్తే ఈ పని అయిపోయింది. అంటే 8 రోజులు ఏమవుతుంది, 8 రోజుల ముందుకు ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు, లీవ్ అయిపోయాడు, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయాడు, పని నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే 12 రోజుల ముందు, 12 రోజుల ముందు అని ఇచ్చిండు చూడండి, గుర్తుపెట్టుకోండి, ముందు తర్వాత ఇవ్వలేదు, ముందు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 8, ఇక్కడికి 4 కలిపితే 12 అయిపోయింది. అంటే 12 రోజుల ముందు ఏమైందంటే ఎవరు వెళ్ళిపోయారు, ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. ఏ అనే వ్యక్తి ఇక్కడే వెళ్ళిపోయాడు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడ వరకు ఏం చేశారు, ఏ బి సి అనేవారు వర్క్ చేశారు. చేసిన తర్వాత 12 రోజుల ముందు రాగానే ఏ అనే వ్యక్తి ఏమైపోయాడంటే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయగానే ఎవరు చేస్తారు మరి? ఏ వెళ్ళిపోయాడు కాబట్టి ఖచ్చితంగా బి మరియు సి చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారు ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ 12 రోజుల ముందు ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. 8 రోజుల ముందు ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో బి మరియు సిలు చేస్తున్నారు. బి యొక్క ఎఫిషియన్సీ ఎంత? 4 కదా, 4. సి యొక్క ఎఫిషియన్సీ ఎంత? 3. 2 కలిపితే ఎంత? 7. ఎన్ని రోజులు పనిచేశారు? ఇక్కడ చూడండి 4, 7 నాలుగుల 28. ఇది ఎవరు చేసింది? బి మరియు సి 28 భాగాలు చేశారు. మొత్తం 216 భాగాలు ఉంటే బి మరియు సిలు కలిసి 28 భాగాలు చేశారు. దీని తర్వాత ఏమైందంటే బి ఏ ఏం చెప్పాడంటే, సారీ ఇక్కడ ఏ వెళ్ళిపోయాడు కదా, ఓకే ఒక్క నిమిషం, ఓకే ఓకే సారీ అండి. పని పూర్తవడానికి 8 రోజుల ముందు ఏ వెళ్ళిపోయాడు. 8 రోజుల ముందు ఇక్కడ ఏ వెళ్ళిపోయాడు కదా. ఇక్కడ ఎవరు వెళ్ళి 12 రోజుల ముందు బి వెళ్తాడు. అంటే ఇక్కడ బి లేడు, బి అనే వ్యక్తే వెళ్ళిపోయాడు. బి వెళ్ళిపోయాడు కాబట్టి ఎవరెవరు చేస్తున్నారంటే ఏ మరియు సి చేస్తున్నారు. కన్ఫ్యూజ్గా ఉందా? ఇక్కడ రాస్తాను చూడండి. ఇక్కడ బి అనే వ్యక్తి వెళ్ళిపోయాడు కదా. ఏ మరియు సి వీళ్ళిద్దరే ఉంటున్నారు. ఏ యొక్క ఎఫిషియన్సీ ఎంత? 6. ఓకేనా? సి యొక్క ఎఫిషియన్సీ 3, 2 కలిపితే 9. వీళ్ళు ఎన్ని రోజులు చేశారు? ఏ మరియు సి 4 రోజులు కాబట్టి 4, 9 నాలుగుల 36 భాగాలు చేశారు. ఎవరు చేశారంటే ఏ మరియు సి. ఈ 36 భాగాలు చేయగానే ఇంకా 8 రోజుల్లో కంప్లీట్ అవుతుంది అనే లోపు ఏం చేశాడంటే ఏ అనే వ్యక్తి సి తోటి నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా 8 రోజుల వరకు నువ్వు ఒక్కడవే చేసుకోవాలి అని అన్నాడు. 8 రోజుల వరకుని నువ్వు ఒక్కడవే చేసుకోవాలి అన్నాడు. 8 అంటే ఈ 8 రోజుల ముందు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు? ఏ అనే వ్యక్తి వెళ్ళిపోయాడు. అంటే 8 రోజులు ఎవరు వర్క్ చేశారు? ఖచ్చితంగా ఉన్న ఒకే ఒక్క అతను ఉన్నాడు. అతను ఎవరంటే సి. అతను రోజుకి ఎన్ని భాగాలు చేస్తాడు? ఎఫిషియన్సీ 3. కాబట్టి 8 రోజులు ఒక్కడే చేశాడు. అతను ఎవరంటే సి. మొత్తము ఇది 24 భాగాలు, ఇది 36 భాగాలు. ఇది ఎవరు చేశారు? ఏ మరియు సి. ఇది ఎవరు చేశారు? ఓన్లీ సి మాత్రమే. ఎందుకంటే వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. బి వెళ్ళిపోయాడు మరియు ఏ కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మొత్తం ఎంత? 216 యూనిట్లు. మనల్ని ఏమడుగుతున్నారు చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. పని పూర్తవడానికి అయినా పని పూర్తవడానికి పట్టు సమయం అంటే ఇక్కడ ఇది కనుక్కుందాం. ఏ బి సి వీళ్ళ ముగ్గురు కలిసి ఎన్ని చేశారో చూద్దాం, అప్పుడు మనకు తెలుస్తుంది. మొత్తం ఉన్నదేమో 216 భాగాలు. ఆ 216 భాగాల్లో ఏ మరియు సిలు కలిసి 36 భాగాలు చేశారు. సి ఒక్కడేమో 24. 36 24 ఎంత అవుతుంది? 60 భాగాలు కంప్లీట్ అయిపోయింది. 60 భాగాలు కంప్లీట్ చేసి అయిపోయారు. అయితే ఇక్కడ 6, ఇక్కడ ఎంత మగులుతుంది? 156 భాగాలు అనేవి ఎవరెవరు చేశారంటే ఏ చేశాడు, బి చేశాడు, సి చేశాడు. అంటే వీళ్ళ ముగ్గురు కలిసి 156 భాగాలు చేసే వరకు బాగానే ఉన్నారు. 156 భాగాలు చేసిన తర్వాత ఒక్కొక్కరు వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ 156 ఏమో మిగిలిన వర్క్ ఎవరెవరు చేయాలి? ఖచ్చితంగా ఏ మరియు బి, ఇదే కదా కనుక్కుంటుంది. ఏ మరియు బి మరియు సి వాళ్ళ యొక్క ఎఫిషియన్సీ ఎంత? ఎఫిషియన్సీ ఖచ్చితంగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Efficiency most important. 6 4 10, 10 3 13. ఇక్కడ 156/13 అంటే మీరు 156 బై 13 ఒకట్ల 13 అని వేసుకోవద్దు. మనమేం చిన్నపిల్లలం కాదు కదా. ఇలా చేస్తే మనకు సెలక్షన్ లిస్ట్లో ఉండం. ఖచ్చితంగా టేబుల్స్ రాసుకోమని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. 13 12 are 156 చూడండి, 13 12 are 156, 13 13 are 169, 13 14 are 182. ప్రతి ఒక్కటి మనకి ఐడియా ఉండాలి. 13 15 are 195, అలా ప్రతిదీ మనకు నోటెడ్ ఉండాలి. ఏదైనా ఎక్కడి వరకు 19 20 ఆర్ వరకు రావాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కష్టపడితేనే మనం రేపు సుఖంగా ఉండొచ్చు. మన పిల్లలు కానీ, మన భవిష్యత్తు కానీ, లేకపోతే మన తల్లిదండ్రులు కానీ ఒక ఇంట్లో ఒక కొండ ఉన్నట్లే. కాబట్టి చూడండి, మనకు టైం 22 మినిట్స్ అయిపోయింది, మళ్ళీ మిస్ అయిపోతుంది వీడియో. ఓకేనా? ఇక్కడ 12 రోజులు. ఓకేనా? 12 రోజులేమో ఏ ప్లస్ బి ప్లస్ సిలు కలిసి చేశారు. ఇక్కడ ఏమవుతుంది, ఆ 6 రోజులేమో, సారీ 3 రోజులేవు, ఒక నిమిషం, ఏ ప్లస్ సిలు 9, అంటే వీళ్ళిద్దరు కలిసి 4 రోజులు చేశారు ఏ ప్లస్ సిలు. ఇక్కడేమో ఇతను 8 రోజులు చేశాడు.